నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
Sir, deputy C M Pawan Kalyan garu ఒక దీక్షని తీసుకున్నారు. వరుసగా ఆయన దీక్షల్లోనే ఉన్నారు. వారాహి దీక్షని చేపట్టారు, మనకు తెలిసిందే. దాని తర్వాత ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష అని ఒకటి చేస్తూ ఉన్నారు. ఎందువలన చేస్తున్నారు? ఏమిటి ప్రాయశ్చిత్త దీక్ష? దేని కొరకు ప్రాయశ్చిత్తం కావాలి అని అనుకుంటున్నారు? లోకహితం కోసమా? ఇప్పటిదాకా జరిగినటువంటి తప్పిదాల నుంచి ఆ ఆ ప్రకృతి మనల్ని క్షమించాలి అన్న ఉద్దేశంతో ఒక నాయకుడిగా ఉన్నవాడు ఖచ్చితంగా చేయాలి. ఆయన చేసి చూపిస్తున్నాడు. ఆయనే కాదు, మనం కూడా చెయ్యాలి అని ఎంతో చెప్పకనే చెప్పటం. అది ఎవరికి వాళ్ళు చెయ్యాలి. ఎందుకంటే జరుగుతున్నాయి తప్పిదాలు. తప్పిదాల రీత్యానే విధి వై వైపరీత్యాలు ఎన్నో చూస్తూ ఉన్నాం మనం. దేవుడు శంఖ చక్ర గదాలు పట్టుకుని కిందకి దిగాల్సిన అవసరం లేదు. దేవుడికి ఆ ప్రకృతి అనేది ఒకటి ఉంది, అది ఊరుకోదు. దేవుడు ఊరుకున్న ప్రకృతి ఊరుకో ఊరుకోదు. కాబట్టి ఒకసారి చెప్పండి సార్, ఈ ప్రాయశ్చిత్త దీక్ష అంతరార్థం ఏమిటి?
అంటే మనం సాధారణంగా ఈ ప్రాయశ్చిత్తం అనే పదాన్ని సంధ్యావందనంలో వాడతాం. అంటే చేయవలసిన సమయానికన్నా కొంచెం ఆలస్యంగా చేస్తే ఒక నాలుగు సార్లు అర్ఘ్యప్రదానం, ప్రాయశ్చిత్త అర్ఘ్యప్రదానం అని ఉంటుంది సంధ్యావందనంలో.
ఇస్తారా?
ఇవ్వాలి ప్రతిరోజు కూడా. అంటే కొన మనం ఉదయం సూర్యోదయ సమయంలో ఆయన వచ్చే సమయానికి ఇవ్వాలి. సంధ్యావందనం సమయంలో అర్ఘ్యప్రదానం చేస్తాం. అది కొంచెం దాటిన ముఖ్య అంటే మనం ముఖ్యంగా మనం లేట్ అయినప్పుడు కాలాతీత కాలాక్రమణ దోష నివారణార్థం ప్రాయశ్చిత్త అర్ఘ్యప్రదానం కరిషి అని అమ్మవారి మనం గాయత్రి మంత్రాన్ని
మళ్ళీ చదువుతూ
ఈ ఈ విధానానికి గాయత్రి వేరుగా ఉంటుంది. ప్రధానంగా ఇచ్చే అర్ఘ్యానికి గాయత్రి వేరుగా ఉంటుంది. ఈ విధానానికి గాయత్రి వేరుగా చెప్పి నాలుగు సార్లు సమయాన్ని బట్టి అర్ఘ్యప్రదానం ఇవ్వడం ద్వారా అంటే ప్రాయశ్చిత్తంగా చేస్తాం. అంటే ప్రాయశ్చిత్తం అంటే తప్పిదం జరిగింది, అనివార్య కారణాల వల్ల లేటుగా లెగిచాను, లేటుగా లెగిస్తేనే ప్రాయశ్చిత్తం అర్ఘ్యం నాలుగు సార్లు ఇస్తున్నా ఉన్నప్పుడు ఇంత పెద్ద తప్పిదం జరిగింది. ఇది అంటే ఆయన ఫస్ట్ పౌరుడిగా, ఇప్పుడు ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయన గవర్న ఆయన కింద వాళ్ళు చేసినది కాదు, ఇంతకు ముందు జరిగినటువంటి తప్పిదానికి నా వంతుగా నిజంగా అంటే ఆయన ఉన్నతుడు అని చెప్పడానికి ఇది ఒక్కటి సరిపోతుంది.
ఏమి నాయకుడండి, సనాతన ధర్మంలో ఉన్నందుకు ఉన్నాం మనం. అసలు బొట్టు పెట్టుకోవడానికి సిగ్గు మన పిల్లలకి, అబ్బాయిలకైతే మరీ అది అన్యాయం.
అవును అవును అవును.
గుడికి వెళ్ళాలంటే అదో నామోషి. అలాంటి పెంపకాల్లో ఉన్నటువంటి మనం ఒక నాయకుడు సనాతన ధర్మంలో ఉన్నానని గర్వంగా చెప్పుకునేటటువంటి నాయకుడు.
అంటే ఇప్పుడు నాయకుడు అయ్యాడమ్మా. ఆయన సహజంగా ఒక సినిమా సినిమా హీరో. ఆయన ప్రజలందరి మనసుల్లో కొల్లగొట్టినటువంటి హీరో. సాధారణంగా హీరోలు అందరూ కూడా బొట్టులు పెట్టుకోవటం, అంటే ఈ కండువాలు వేసుకోవటం, ఇవన్నీ నామోషిగా ఫీల్, ఉంగరాలు పెట్టుకోవడం, ఇవన్నీ నామోషిగా ఫీల్ అవుతాయి.
హీరోలేమిటి, సామాన్యులే.
స్టైల్ సహజంగా అంటే వీళ్ళు ఫిలిం ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, కళాకారులు కాబట్టి ఈ కొంచెం ఇలాంటివి ఏమైనా చేయడానికి అంటే స్టైలిష్, ఆ మోడర్న్ ఇది పోతుందేమో అని ఫీల్ అవుతుంటారు. కానీ చూడండి, అందులోంచి వచ్చి ఏదో చెయ్యాలని తపనతో ఆయన చేసేవన్నీ కూడా కొంచెం ఇలాగే క్రిటికల్గానే కాంప్లికేటెడ్గానే ఉంటాయి. ఊరికి దూరంగా వెళ్ళిపోయి పొలం తీసుకోవటం, ఆ గోమాతని గోమాతని పెంచడం, వ్యవసాయం చేయడం.
అవును, ఆవులతో ఉండటం. అసలు ఆయన త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నారు ధర్మాన్ని. దాన్ని చెయ్యటంలో ఎటువంటి అంటే ఇదేదో గోప్యంగా చెయ్యాలి, పది మంది ఏమైనా వేసుకుంటారో, లేకపోతే దీనికి రాజకీయాలను అంటగడుతూ అమ్మో ఆ ఓటు బ్యాంక్ మనకు పోతుందేమో, ఈ ఓటు బ్యాంక్ మనకు పోతుంది, ఇట్లాంటి దీన్ని ఏమనాలంటే ఒక నీచమైనటువంటి ప్రవృత్తి లేనటువంటి ఏకైక నాయకుడు పవర్ స్టార్ పవన్, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
లేదు, డెఫినెట్గా అంటే ఆయన విజయం సాధించారు. ఎంత విజయం అంటే పూర్తి విజయం. ఇంతవరకు రాజకీయ రంగంలోనే ఎవ్వరూ సాధించలేదు. ఇరవై ఒకటి ఇరవై ఒకటి సీట్లు సాధించడం అనేది, ఇరవై ఒకటి అనేది చాలా పవర్ఫుల్ నెంబర్.
Hundred percent strike rate.
మూడు అనేది గురుడు ఆధిపత్యాన్ని ఇస్తుంది. అంటే అర్ధమండలం దీక్షగా తీసుకుంటే ఆయన అద్భుతమైన అక్కడ విజయం సాధించేశారు. నిజంగా అంటే ఓ ఓటమిని చవి చూస్తూ ఆనందిస్తూ ఓటమిలో గెలు గెలుపుని ఎత్తుకుంటూ గెలిచినటువంటి వ్యక్తి గ గర్వంగా మనం రావడం రావడంతో వారాహి అమ్మవారి నవరాత్రులు దీక్ష చేయటం, ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడు జరిగిన దానికి
చాతుర్మాస దీక్షను చేయటం, చాతుర్మాస దీక్షలు ఆల్రెడీ ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్షను కూడా చేస్తున్నారు.
ఉన్నారు ఉన్నారు
ఆ ఇది వెంకన్న బాబుకు జరిగినటువంటి ఆ అపరాధం ఏమవుతుందో దానికి క్షమార్పణగా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారని అనుకోవచ్చా?
అంటే వెంకన్న బాబుకి అని ఆయన అనుకుంటున్నారు, ఆయన చెప్తున్నారు. కానీ వెంకన్న బాబుకి ఏం జరగదు. ఎందుకంటే ఆయన భగవంతుడు. ఆయన దాకా ఈ ప్రసాదాలు వీళ్ళు చేసినటువంటి పొరపాటు ప్రసాదాలు వెళ్ళవు. అక్కడ భగవంతుడికి నివేదన చేసేది ఆ పురోహిత దాంట్లోంచే వెళ్తుంది. ఇది ఆయన ప్రసాదంగా నామకరణం చేస్తున్నాం. ఆయన వ్యాప్తుడు కాబట్టి ఆ తిరుపతి అంతా కూడా వ్యాపించి ఉన్న శక్తితో ఆయన దాన్ని కూడా ఆస్వాదిస్తారు. ఇది తిన్నటువంటి మనోభావాలు దెబ్బతిన్నటువంటి హిందువుల కోటాను కోట్ల హిందువుల మనోభావాలలో ఉన్నటువంటి వెంకటేశ్వర తత్వానికి ఆయన క్షమాపణ చెబుతూ
కోటాను కోట్ల మంది అసలు సిసలు అదే. ఎందుకంటే ఆయననన్నా కూడా ఆయన పట్టించుకోడు. ఆయన భక్తుడు జోలికి వచ్చిన, భక్తుడు భావాల జోలికి వచ్చినా ఊరుకునే పరిస్థితి ఉండదు.
పట్టించుకో. ఇన్ని కోట్ల మందికి ఆయన నేను చెప్పాలి, ఆయన ఒక నాయకుడుగా ముందుండి, అంటే ఎప్పుడు కూడా నాయకులు బాగుంటే ప్రజలు బాగుంటారమ్మా.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ప్రజలు చేసే తప్పిదాలలో సెవెన్ పర్సెంట్ పాపం నాయకులకు అంటుకుంటుందంట. అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు అంటే దానికి కారకుడు నాయకుడే. నాయకుడు సరైన దారిలో నడిస్తే మనకు సామెత ఉంటుంది, ఆ ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదు, చేలోనే మేస్తుంది. ఇప్పుడు ఎవడైతే నాయకుడు ఉన్నాడో ఇది ఇలాంటి నాయకుడు, ఇది భారతదేశ వైభవం, ఇది హిందూ సనాతన సాంప్రదాయానికి ఇస్తున్నటువంటి కిరీటం.
డెఫినెట్లీ తప్పు జరిగిపోయింది, అయిపోయింది. పంది కొవ్వుతో చేశారా, బీఫ్ కొవ్వుతో చేశారా, మొత్తానికి నెయ్యిని అలా ఎక్స్ట్రాక్ట్ చేశారు, నెయ్యిలో దాన్ని వాడేశారు, అయిపోయింది. స్వామికే కాదు మీరు అన్నట్టుగా భక్తులందరూ కూడా బాధపడినటువంటి సందర్భం. దీనికి ప్రకృతి విలయతాండవం చేయకుండా చేయక మునిపే ప్రతి ఒక్కరూ కూడా క్షమాపణ మా వంతుగా, మరి మనం ఎలాగా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఎలా మనం ఎలా క్షమార్పణ చెప్పాలి?
ఒక ఇరవై ఒక్క రోజు పాటు దీక్షగా తీసుకుని ఒంటిపూట భోజనాన్ని ఆచరిస్తూ చాలా తక్కువగా తేలికగా అయినటువంటి పదార్థాలని తీసుకుంటూ మనకు దగ్గరలో దొరికినటువంటి అంటే గోమూత్రం దొరుకుతుందమ్మా, గోమూత్రంతో ప్రక్షాళన అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. ప్రకృతి అంటే మనం బయట ఉన్న ప్రకృతిని చూస్తాం, ప్రసాదం తినడం వల్ల ఇక్కడ లోపల ప్రకృతి పాడైంది, ఇది చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆత్మకారకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి లోపల జ్యోతిస్వరూపుడుగా ఉన్నాడు కదా, ఆ జ్యోతికి కలంకం అంటుకుంటుంది. కాబట్టి మనకి దగ్గరలో ఉన్నటువంటి గోమయాన్ని నీళ్ళలో కలుపుకుని స్నానం ఆచరించడం ఇరవై ఒక్క రోజు కూడా దీక్షగా గోమయాన్ని మనం స్నానం ఆచరించడం ద్వారా, గోఘృతాన్ని
అంటే అవును
ఆవునేతిని స్వీకరించడం ద్వారా, అలాగే గోమూత్రాన్ని స్వీకరించడం ద్వారా, అంటే అసలు ఒరిజినల్గా దొరికితే పంచగవ్య ప్రాసన చేస్తే పంచగవ్య ప్రాసన చేస్తే ఈ జరిగినటువంటి పాపానికి ప్రక్షాళన లభిస్తుంది. అందరూ కూడా ఇరవై ఒక్క రోజు దీక్షగా, అంటే ఇక్కడ మనకి ప్రధానంగా కావాల్సింది ఏంటంటే అందరూ ఇప్పుడు తప్పులు జరుగుతున్నాయి, ఈ తప్పులని మనం భరిస్తూ ఉండాల్సి వస్తుంది. ఎందుకు అంటే పూర్వం స్వతంత్రం రావడానికి పూర్వం గో సంపద, స్వచ్ఛమైనటువంటి భారతీయ దేశవాళి ఆవుల సంపద నూట ముప్పై కోట్లు, అప్పుడు జనాభా ముప్పై కోట్లు. ఇప్పుడు భారతదేశ జనాభా నూట నలభై కోట్లు, గో సంపద పదిహేడు కోట్లు. ఏంటమ్మా ఈ దౌర్భాగ్యం?
ఇక్కడి నుంచి సరిపోతాయి పాలే అసలు మామూలుగా కూడా ఆలోచిస్తే పాలునే.
పాలు నెయ్యి పక్కన పెట్టండి, గోమాత ఎక్కడ ఉంటే అక్కడ సస్యశ్యామలం.
యా ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇది దొరకట్లేదు కాబట్టి మేము వేరే వేరే తెస్తున్నాం అంటున్నారు. గో సంపద పెంచడానికి మన కళ్ళెదురుకుండా కబేళాలకి తరలిపోతుంటే ఎవరో ఒకళ్ళు ఇద్దరు తిరగబడుతున్నారు, మిగతా వాళ్ళందరూ చోద్యం ఎందుకు చూస్తున్నారు?
ఏంటి
మన మన ఇళ్ల మధ్యలోనే కబేళాలు ఏర్పాటు చేసి జరుగుతుంటే ఎందుకు ఎదిరించలేకపోతున్నారు?
ఎప్పుడు ఎంతసేపు స్వార్థం స్వార్థం.
గోవిందుడు గోవిందుడు అంటే ఆయన గోవుకి తన ప్రాణాన్ని ఇచ్చారు. గోవు అంటే ఆయనకి చాలా ఇష్టం. మనం ఆయనకి ఏదో జరిగింది కాదు, మీరందరూ గుర్తించండి, ఇక్కడ జరుగుతుంది స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవునేతితో తయారవ్వాల్సినటువంటి ప్రసాదం ఈ రోజు కల్తీ జరిగిందంటే గో సంపద లేక, గో ఘృతం లేక కదా.
ఎగ్జాక్ట్లీ.
మనం ఇప్పుడు కాపాడాల్సింది, ఇప్పుడు ప్రక్షాళన చేయాల్సింది వెంకటేశ్వర స్వామికి కాదు, గోమాతకి. గోమాతని తీసుకొచ్చి మళ్ళీ మనం పెంచగలిగితే, గోమాతని కాపాడుకోగలిగితే వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు జరిగిన దానికి మనం ప్రాయశ్చిత్తం చేసినట్టే.
తప్పకుండా సార్. అయితే ఇది పెంచటం అనేది డెఫినెట్ గా ఒక అద్భుతమైనటువంటి ఆలోచన. లేకపోతే మీరు ఇందాక అన్నట్టుగా కబేళాలకి ఏవైతే తరలి తరలి వెళ్తున్నాయో కనీసం ఆపే ప్రయత్నమైనా చేయాలి.
ఆపండి, పోషించడానికి ఇస్కాన్ టెంపుల్స్ ఉన్నాయి, చాలా చాలా మంది ఉన్నారు.
డెఫినెట్ సహాయం అందిద్దాం. ఒక నెలకు ఒక ఐదు వందలు ఇవ్వలేమా మనం? ఇవ్వగలం మనం, మనం చేయగలం, చెయ్యాలి అనుకుంటే. ఇక ఇది కూడా మేము చేయలేకపోతున్నాం. ఒక్క ఇరవై ఒక్క రోజులు ఇందాక చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళిపోయి తిరుపతికి వెళ్ళిపోయి నాకు అది కావాలి, నా పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోవాలి, నాకు ఉద్యోగాలు రావాలి, ఇన్ని కోరేసుకుంటున్నాం కదా.
వద్దు వద్దు,
ఒకసారి స్వామి గురించి కూడా చేద్దాం, స్వామి గురించి కూడా ఆలోచిద్దాం. ఒక్క ఇరవై ఒక్క రోజు
ఇరవై ఒక్క రోజు ఒంటిపూట దీక్షగా తీసుకుని ఒంటిపూట భోజనం చేస్తూ నేల మీద పడుకుంటూ మనకు అందిన వాటిలో అంటే మీకు ఆగినటువంటి పళ్ళని పలహారాలని స్వీకరిస్తూ ఒంటిపూట భోజనం చేస్తూ నామాన్ని గట్టిగా ఉచ్చరిస్తూ మనసులో తదేకంగా దీక్ష చేస్తే స్వామికి ఆ శక్తి పెరిగి దుర్మార్గుల యొక్క ఆట కట్టి ఇలాంటివి జరగకుండా ఉంటే జరిగిన దానికి ప్రాయశ్చిత్తం చేసుకున్న వాళ్ళు అవుతారు.
తప్పకుండా. అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యసుందరం.